ఆన్‌లైన్ ఫుడ్ డెలివరీ యాప్స్కి క్రమంగా ఆర్డర్ల సంఖ్య పెరుగుతుందట. దీంతో డెలివరీ బాయ్స్ సంఖ్యను పెంచేందుకు పనిలో పడుతున్నాయి ఫుడ్ డెలివరీ యాప్స్. అయితే ఉన్నట్టుండి ఇప్పుడు ఆన్‌లైన్ ఫుడ్ డెలివరీ బుకింగ్స్ ఎందుకు అలా పెరుగుతున్నాయి? రెండు ప్రధాన కారణాలుగా చెప్తున్నారు. ఒకటి ఎండలు మండిపోవడం అయితే, మరొకటి ఐపీఎల్ సీజన్ ప్రారంభం కావడం కూడా అంటున్నారు. ఏప్రిల్ ఆదిలోనే ఎండలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి నెలకొంది. ఎండ వేడమి తాళలేక అంతా ఇంటికే పరిమితమవుతున్నారు. ఇప్పటికే 10th inter exams కూడా పూర్తి కావడం, సిబిఎస్ఈ లాంటి పరీక్షలు పూర్తి చేశారు. మరోవైపు స్కూళ్ళకి ఒంటిపూట బడులు కూడా జరుగుతున్నాయి. కానీ మధ్యాహ్నం తర్వాత కూడా జనం బయటికి వెళ్ళడానికి ఆలోచిస్తున్నారట. షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లో పెద్దగా రద్దీ కనిపించకపోవడంతో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సమయంలో ఆన్లైన్ ఆర్డర్లు క్రమంగా పెరుగుతున్నాయని ఫుడ్, ఇతర నిత్యావసరాల డెలివరీ చేసేవారు చెప్తున్నమాట. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఎండలు దంచి కొడుతుంటే, వీకెండ్లో సాయంత్రం నుంచే మిగతా రోజుల్లో రాత్రి ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతుండడం కూడా ప్రధాన కారణంగా చెప్తున్నారు. నచ్చిన ఫుడ్ని, మెచ్చిన రెస్టారెంట్ని ఆర్డర్ ఇవ్వడమే కాదు, నిత్యావసరాల ఆర్డర్లు కూడా పెరిగిపోయాయి. క్రమంగా డెలివరీ యాప్లు స్విగ్గీ, జొమాటోల వినియోగం బాగా పెరిగిపోయింది. అయితే ఆర్డర్లు పెరిగిపోవడంతో డెలివరీలో ఆలస్యంలు కూడా జరుగుతుంది. కొన్ని ప్రముఖ హోటళ్లు ఫుడ్ అందించలేక తాత్కాలికంగా ఆన్లైన్ సర్వీసులను నిలిపివేశాయట. పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీంతో ఒకేసారి పెద్ద సంఖ్యలో ఆర్డర్లు రావడంతో హైదరాబాద్లోని ప్రధాన సెంటర్లోని ప్రముఖ రెస్టారెంట్ల ముందు డెలివరీ బాయ్స్ పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వచ్చేసింది. తమకు సమీపంలోని రెస్టారెంట్కు ఆర్డర్ పెట్టినా ఆర్డర్ల సంఖ్య ఎక్కువగా ఉండడంతో డెలివరీ చేయడానికి సమయం పడుతుందని చెప్తున్నారు. మరోవైపు ఐపీఎల్ సీజన్లో తమ ప్రచారం కోసం కొన్ని యాప్లు, రెస్టారెంట్లు ఆఫర్లు కూడా ప్రకటించాయి. అది కూడా ఆన్లైన్ ఫుడ్ బుకింగ్కి మొగ్గు చూపేలా వస్తుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి మ్యాచ్ తిలకిస్తే ఎంజాయ్ చేస్తూ ఆన్లైన్లో మెచ్చిన ఫుడ్ని ఆర్డర్ పెట్టుకోవడం కూడా దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అయితే పెరిగిన డిమాండ్ దృష్ట్యా పలు సంస్థలు అదనంగా డెలివరీ బాయ్లను నియమించుకున్నా వారి సిటీపై సరైన అవగాహన లేకపోవడం కూడా ఆర్డర్ డెలివరీకి ఆలస్యం అవుతున్నట్టుగా తెలుస్తోంది.